Hi guys, welcome back to my channel Hemas vlogs. ఈరోజు ఉల్లగడ్డ చిప్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. చిప్స్ కోసం ఉల్లగడ్డలు సపరేట్గా మార్కెట్లో దొరుకుతాయి. మామూలు ఉల్లగడ్డలు చిప్స్ చేసుకోవడానికి పనికిరావు. చిప్స్ చేసే ఉల్లగడ్డలతోనే వస్తాయి. మామూలు ఉల్లగడ్డలతో చేస్తే చిప్స్ చేసేటప్పుడు మాడిపోతాయి. మేమైతే టూ కేజీస్ ఉల్లగడ్డలు తీసుకున్నాము. సో ఫస్ట్ అయితే ఉల్లగడ్డలు వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలి. మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి త్రీ టు ఫోర్ టైమ్స్ కడుక్కోవాలి నీట్గా. తర్వాత తొక్కని పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న ఉల్లగడ్డలు వాటర్లో వేసుకోవాలి, లేకపోతే కలర్ చేంజ్ అవుతాయి. తర్వాత చిప్స్ స్లైసర్ తీసుకొని స్లైస్ చేసుకోవాలి. ఈ చిప్స్ స్లైసర్స్ మనకి ఈజీగా షాప్స్లో దొరుకుతాయి. చిప్స్ స్లైస్ చేసేటప్పుడు సైజ్ అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి బయట దొరికే చిప్స్ లాగా వస్తాయి. చూడండి, ఈ సైజులో చిప్స్ని స్లైస్ చేసుకోవాలి. అన్ని ఉల్లగడ్డలు ఒకటేసారి స్లైస్ చేసుకోకుండా ఒక ఆలు స్లైస్ చేసి వేయించుకున్నాక ఇంకొక ఆలు స్లైస్ చేసుకోవాలి. అన్ని ఉల్లగడ్డలు ఒకటేసారి స్లైస్ చేస్తే కలర్ చేంజ్ అవుతాయి. ఇంకా ఆలు స్లైస్ చేశాక ఆయిల్ బాగా వేడి అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లైస్ చేసిన ఆలు ఆయిల్లో వేసుకొని వేయించాలి. ఆయిల్లో వేసాక చిప్స్ ఈవెన్గా కాలాలంటే ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చిప్స్ వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి, లో ఫ్లేమ్ అయితే సరిగ్గా కాలవు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక చిప్స్ తీయాలి. వేయించుకున్న చిప్స్లో ఏవైనా మెత్తగా ఉంటే పక్కకు తీయాలి, లేకపోతే ఆ మెత్తగా ఉన్న చిప్స్ వల్ల మిగతా చిప్స్ కూడా మెత్తగా అయిపోతాయి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు కారం వేసి మిక్స్ చేయాలి. చూడండి, చిప్స్ ఎంత క్రిస్పీగా వచ్చాయో. మనం ఈ చిప్స్ని ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి.
సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye guys, stay safe, be happy.